హాయ్ అండి అందరికీ, welcome to the our channel. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే హోలీ ఉంది కదా, సో హోలీకి పిల్లలని, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది ఒక చిన్న ఐడియా వచ్చింది. సో నేను దాని ప్రకారం అయితే చేద్దామనేసి ఫిక్స్ అయిపోయా. ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను, చేసుకుంటారని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా మంచి యూస్ఫుల్ కంటెంటే ఉంటుంది అండ్ ఫన్ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే నా ఛానల్ మొత్తం కూడా విజిట్ చేయండి. ఓకే, ఇది ముందుగా ఇదైతే నేను పాపకి డ్రెస్ ఆన్లైన్ చేశానండి. ఇది మీషోలో ఆర్డర్ చేశాను. ఓకే, హోలీ కదా, సో కలర్ఫుల్గా ఉండాలి అనేసి ఇలా కలర్ కలర్గా <laughs> ఉండేలాగా చేశాను. చూసారు కదా, బాగుంది కదా. సో ఇదన్నమాట, ఇది నేను ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను అండ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చెక్ చేసి మీకు నచ్చినట్లయితే మీరు దాన్ని బై చేసుకోండి. చూసారు కదా, చాలా వరకు నెక్స్ అయితే కామన్ నెక్స్ ఉన్నవి. కామన్గా అయితే అంత లుక్ ఉండదు కదా అనేసి సెర్చ్ చేయంగా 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 ఈ నెక్ అయితే దొరికింది. చూసారు కదా, ఇది ఫుల్ నెక్ లాగా high neck type, high neck. So ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. అందులో ఉన్న దానికంటే కూడా నాకు ఇప్పుడు ఇక్కడ నచ్చింది చాలా బాగా, చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది, అంత నెట్, ఇదంతా కూడా నెట్. ఇన్సైడ్ వచ్చేసి ఇది లైనింగ్ ఇచ్చారు అండ్ చూసారుగా ఇది నెట్. ఇదంతా can can type, normal can can, heavy can can ఏం కాదు, నార్మల్ can can ఇచ్చారు. ఇలా ఇది ఇట్లా షిమ్మర్, షైనింగ్ షిమ్మర్ టైప్ ఇచ్చారు. ఓకేనా, చూసారు కదా, ఇదైతే ఓకే. ఇన్సైడ్ కూడా ఒక వన్ టైం వాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. బాగుందండి క్వాలిటీ అండ్ కలర్ అయితే నైస్, నాకైతే చాలా నచ్చేసింది. ఇంకా ఈ డ్రెస్తోని మా పాపని ఎలా రెడీ చేద్దాం అనేది చూద్దాం. అందుకంటే ముందు మనకి ఇప్పుడు ఇది డ్రెస్ అనుకున్నాం కదా, డ్రెస్తో పాటు నేను పాపకైతే ఇది హోలీ స్ప్రే లాగా ఉంది కదండి, ఇది తీసుకున్నాను. ఇది బయట తీసుకున్నాను, జస్ట్ 30 రూపీస్ అని పడింది. ఇంకా తక్కువకి అడగాలనిపించలేదు, వాళ్ళు ఎందులో కూర్చొని అలా అమ్ముకుంటుంటే చాలా బాధేసింది. సో ఇదైతే 30 రూపీస్ అండి. అండ్ ఇవైతే కలర్స్ వచ్చేసి చూసారు కదా, ఇవైతే కొంచెం బ్రైట్గా కనిపిస్తాయి కదా, ఇక్కడ కలిసింది బ్రైట్గా కనిపిస్తుంది కదా. సో నేను ఈ 4 కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. రెడ్ కలర్ అంటే ఆల్రెడీ మన ఇంట్లో ఉంటుంది కదా కుంకుమ, అలా అనేసి తీసుకోలేదు. సో ఈ కలర్స్ అండ్ ఇది డ్రెస్, ఓకేనా. ఇది వీటితో పాటు ఫ్లవర్స్ అండి. ఇవి నేను మార్నింగ్ తీసుకొచ్చాను, <laughs> వాడిపోయింది. ఓకే, ఇట్లా పేపర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇట్లా టైప్ అన్నట్టు. ఇవి ఒక 3 టైప్స్ అయితే తీసుకొచ్చాను. ఓకేనా? ఇది ఈ టోటల్ సెట్ ఇదంతా కూడా పెట్టేసి మా పాపని హోలీకి ఎలా రెడీ చేస్తాను అనేది చూసేద్దాం. ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, హ్యాపీ హోలీ అందరికీ. ఓకేనా? ఇంకా వీడియో అయితే చూసేద్దాం. మన బేబీస్ని ఎలా రెడీ చేయాలనేది చూద్దాం అనుకున్నాం కదా, సో అదైతే చూసేద్దాం. ముందుగా అయితే ఇట్లా బౌల్స్ అండ్ కలర్స్ అయితే తీసేసుకోండి. నేనైతే బౌల్లో వేసేసుకున్నాను ఆల్రెడీ. అండ్ ఇట్లా ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్స్లో హోలీ అనేది డెకరేట్ చేద్దాం. టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, నేను దాంతోనైతే హెల్ప్ తీసుకుంటున్నాను. అందులో మనకి ఇట్లా కలర్ అయితే ఫిల్ చేసేయండి. ఇలా పడిపోయాక మనకి లెటర్, ఏ లెటర్ కావాలంటే ఆ లెటర్తోని ఇలా ఇలా చేసేసుకోండి. మీకు పెద్ద కావాలి అని అనుకుంటే పెద్దగా చేసుకోండి. హెచ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ సేమ్ అలానే ఓ కూడా చేసేసుకోండి. మ్యాక్సిమం ఇలా కొట్టడానికి ట్రై చేయండి, విడివిడిగా బాగుంటుంది. ఒకవేళ రాకుంటే అప్పుడు హ్యాండ్ యూస్ చేయండి. ఓకే, ఓ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ లెటర్కు వెళ్ళిపోదాం. ఓకేనా? పలుకుతుంది. ఓకే అండి, ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు వీటిని అయితే పెట్టేసుకుందాం. ఓకేనా? నేనైతే ఇలా క్రాస్లో అనుకుంటున్నాను, స్ట్రైట్ లైన్ అయితే అంతగా అనిపించదు కదా. సో ఇలా అయితే పెట్టేసుకుంటున్నా, చూస్తున్నారు కదా, ఇట్లా అయితే పెట్టేసుకోండి. మళ్ళీ కలర్స్ కూడా యాడ్ చేసుకోండి, లుక్ బాగుంటుంది. ఓకేనా? ఇది మనం స్ప్రే అనుకున్నాం కదా, ఈ స్ప్రేతో పాటు ఇట్లా ఫ్లవర్స్ లైట్గా తీసుకున్నాను. ఆల్రెడీ కలర్స్ చాలా బాగున్నాయి కదా అనేసి లైట్గా తీసుకున్నాను. బెలూన్స్ కూడా ఇలా ఒక సైడ్కి అయితే ఇట్లా పెట్టేయండి.
ఓకే, ఫైనల్గా అయితే ఇది టోటల్ లుక్ అండి. చూస్తున్నారు కదా, చూడండి, ఇదైతే ఫైనల్ లుక్ ఇది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తను నవ్వాలనేసి చాలా కష్టపడిండు.
ఒకవేళ simple గా చాలు అనుకుంటే ఇలా పైన రౌండ్గా పెట్టేయండి, సరిపోతుంది. ఈ లుక్ కూడా బాగుంది కదా. ఏంటి కలర్స్ ఏంటి అనేసి మా పాప అయితే చాలా విచిత్రంగా చూస్తుంది. చాలాసార్లు వాటిని పడేద్దామని కూడా ట్రై చేసింది, కానీ తన వల్ల కాలేదు. లాస్ట్కి అది పట్టుకొని అయితే ఆడుతుంది. చాలా క్యూట్ ఉంది కదా.
అమ్మో.